కొబ్బరి నూనె గాను నూనె తెలియదు. బాగున్నాయి, బాగుంది మరి. గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో ఇప్పుడు మార్నింగ్ ఆల్మోస్ట్ సెవెన్ అవుతుందన్నమాట. నేనైతే వంట అయిపోయింది, కర్రీ అయితే బెండకాయ కర్రీ చేశాను అండ్ రైస్ కూడా అయిపోయింది అండ్ పులిహోర టిఫిన్ చేస్తున్నాను. దాంతోపాటుగా ఎగ్స్ ఇప్పుడు బాయిల్ చేయాలని, వాళ్ళు లేచే టైం అవుతుంది కదా స్కూల్కి, అందుకని. తర్వాత దాంతోపాటుగా రాగి మాల్ట్ కూడా ఎవ్రీడే తీసుకుంటారనమాట ఈ మధ్యన. సో దానికోసం నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఒక త్రీ స్పూన్స్ అయితే రాగి మాల్ట్ తీసుకుంటాను. ప్రైజీస్ అన్నీ మేము అందరం తాగడానికి అనమాట. ఇలా పిండి తీసుకున్న తర్వాత అందులో కొంచెం వాటర్ యాడ్ చేసి పక్కన పెట్టేస్తాను, వెంటనే కలపొద్దు. ఇలా పక్కన పెట్టేస్తే పిండి మొత్తం నానుతుందనమాట. ఈలోపు మనం వాటర్ బాయిల్ చేసుకోవాలి కదా, సో ఆ వాటర్ని యాడ్ చేస్తున్నాను. సో ఎంత కావాలో అంత. ఇప్పుడు ఒక వన్ గ్లాస్ రాగి మాల్ట్ కావాలనుకోండి, వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేయండి, సరిపోతుంది. సో ఇది కూడా నేను స్టవ్ మీద పెట్టేశాను. ఇది మరిగిన తర్వాత మాత్రమే మనం పిండి వేస్తే ఉడుకుతుంది అనమాట. చాలామందికి తెలిసే ఉంటుంది, సో తెలియని వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, నేనైతే బెండకాయ పులుసు పెట్టాను అనమాట. ఎండు రొయ్యలు ఉంటాయి కదా, సో ఎండు రొయ్యలు వేసి బెండకాయ పులుసు అయితే పెట్టాను. చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు మనం దీన్ని మిక్స్ చేసుకుంటే పేస్ట్ లాగా అవుతుందన్నమాట. ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఉండలు ఉన్నాయంటే కనుక మనం రాగి జావ తాగలేము అనమాట. అంటే నేను వాటర్ ఎక్కువ యాడ్ చేసాను. ఇదిగో చూడండి, ఈ విధంగా ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలన్నమాట. యాక్చువల్లీ రాగి మాల్ట్ థిక్గా కావాలన్నా పలుచగా కావాలన్నా మనకి ఈ ప్రిపరేషన్ బట్టే ఉంటుంది. ఈ ప్రిపరేషన్ అనేది మనం పలుచగా కలుపుకుంటే రాగి మాల్ట్ పలుచగా వస్తుందన్నమాట. ఇంకా వాటర్లా కావాలి అనుకుంటే ఇంకొంచెం ఈ పేస్ట్ని ఇంకా కొంచెం పలుచగా కలుపుకోవాలి. సో మీడియంగా కావాలనుకుంటే ఇలా కలుపుకోవాలన్నమాట. కొంచెం థిక్గా ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకి పేస్ట్ అనేది థిక్గా కలుపుకోవాలి. అప్పుడు జావా అనేది దీన్ని బట్టే మంచిగా వస్తుందన్నమాట. ఎన్ని అగరత్తులు వెలిగించిందో చూడండి. పెట్టేసావా? అన్ని వెలిగిస్తారా ఎవరైనా ఒకసారి?
సో ఇంకా మిగతా పనులు చేయాలి, ఈలోపు క్యారేజ్ పెట్టాలి. మార్నింగ్ అంటే చాలా హడావుడి ఉంటుంది కదా. పులిహోర అయితే రెడీ అయిపోయిందనమాట, కలిపేసాను. అండ్ రాగి మాల్ట్ కూడా వాటర్ మరుగుతున్నప్పుడు పిండి వేసి కొంచెం పది నిమిషాలు కుక్ చేసుకుంటే ఇలా అవుతుంది అనమాట. ఈ ఈ రెండు మా వారికి సన్నీకి. ప్రైజీ పెరుగు ఇష్టం ఉండదు, రాగి మాల్ట్లో పెరిగేస్తే వద్దు మమ్మీ అంటుంది అనమాట. సో ఒక్క స్పూన్ పెరిగేస్తే సరిపోతుంది, మరీ ఎక్కువ వేసినా కానీ అంత బాగుండదు అనమాట. చూసారా కరెక్ట్గా ఇంతింతే తాగుతారు. సో వాళ్ళు బ్రష్ చేసుకుని వచ్చేసరికి ఇది చల్లారుతుంది అనమాట. బ్రష్ చేస్తున్నారు అనగా నేను ప్రిపేర్ చేసి పక్కన పెట్టేస్తాను. కొంచెం వేడివేడిగా లైట్ వేడి మీద తాగితే బాగుంటుంది. అది అయ్యాక స్నానం అయ్యాక ఈ ఎగ్స్ ఒలిచి ఇవ్వాలన్నమాట. ఈ మధ్యలో మళ్ళీ బాదం కానీ ఒకరోజు బాదా బాదం ఇస్తాను ఒక ఫైవ్ అలాగా, ఒకరోజు వచ్చేసి పిస్తా, డేట్స్ కూడా ఈవినింగ్ టైం కానీ ఒక రెండు మూడు అలా కొంచెం కొంచెం వాళ్ళ బాడీలోకి అన్ని రకాలు అందాలి కాబట్టి ఇలాంటివి కంపల్సరీ పెట్టాలి పిల్లలకి. పిల్లలకే కాదు మనం కూడా తినాలనుకోండి.
మొత్తానికి నేనైతే ఆఫ్టర్నూన్ అనమాట భోజనం చేసి రెడీ అయిపోయాము. ఈ కుర్తీ వచ్చేసి ఈ సెట్ నేను మనకి ఎస్ఆర్ఎంటీ మాల్ ట్రెండ్స్లో తీసుకున్నాను. అంటే కుర్తీ సపరేట్గా, ప్లాజో ప్యాంట్ తీసుకున్నాను దాని మీదకి, చున్నీ కూడా సపరేటే. చున్నీ చున్నీ వచ్చేసి క్రాఫ్ట్ బజార్లో తీసుకున్న హండ్రెడ్ రూపీస్ అనమాట. బుజ్జి కూడా రెడీ అయిపోయారు. అండ్ మేమిద్దరం కలిసి మనకి ఇక్కడ పద్మప్రియ కాంప్లెక్స్ ఉంటుంది కదా భానుగుడిలో, అక్కడున్న ట్రెండ్స్కి వెళ్ళాము. యాక్చువల్లీ ఇంతకుముందు ఎస్ఆర్ఎంటీ మాల్లో షాపింగ్ చేసినప్పుడు మనకి కూపన్స్ ఉంటాయి కదా, సో యాక్చువల్లీ ట్రెండ్స్ వాళ్ళది చాలా తెలివి అని చెప్పుకోవాలి. ఆ కూపన్స్ ద్వారాగా మనల్ని మళ్ళీ మళ్ళీ వచ్చేలా చేస్తారు. సో ఆ కూపన్స్ టైం అయిపోతుందని చెప్పి తీసుకుందాం ఏమైనా అని. ఇక్కడ కలెక్షన్ బాగుంది. అంతకుముందు వచ్చినప్పుడు ఆన్లైన్ షాపింగ్ కూడా ఇక్కడే ఇదివరకు ఉండేది, కానీ ఇక్కడ కూడా డైరెక్ట్ షాపింగ్ చేసుకోవడానికి లేదు. అండ్ మీరు మొబైల్లో అజియో యాప్ డౌన్లోడ్ చేసుకొని దానిలో షాపింగ్ చేసుకోవాలని చెప్పేసి ఇంతకుముందు చెప్పారనమాట. ఇంకా మేము వచ్చేసాము. ఫైనల్లీ కలెక్షన్ అయితే చాలా ఉంది కిడ్స్ది అండ్ జే మెన్స్ వేర్ కూడా. వింటర్లో వేసుకునే బట్టలు ఎక్కువ ఉన్నాయి మన ఎక్కువ ఉన్నాయన్నమాట. ఆ టైప్ ఆఫ్ క్లాతింగ్ అదంతా కూడా ఎక్కువ ఉంది. అండ్ కుర్తీస్ కూడా లేడీస్కి సంబంధించి different different types of kurtis కూడా ఉన్నాయి. బట్ వాటి జోలికి అయితే నేను వెళ్ళలేదు.
ఒకటి తీసి చూపించు.
మన సబ్స్క్రైబర్స్కి. వావ్, కోట్ మోడల్ బాగుంది. అంటే ఇప్పుడు వింటర్ కదా, వింటర్ కలెక్షన్ అంతా.
అవును,
ఎంత ఉంది అది ట్యాగ్?
Fourteen hundred.
Fourteen హండ్రెడా?
Already చూసాను కదా, టీ షర్ట్ ఉంది.
టైప్ ఇది కూడా స్వెటర్ టైపే ఉంది. ఆఫర్స్ చేయకుండా
ఏంటో రెయిన్ డ్రెస్
నీ స్వెటర్స్ టైప్ వచ్చేసాయి. ఇది ఇది ఒకటే. ఉజ్జి చూడు, ఉజ్జి ఇది బాగుంది.
అది రెయిన్ రెయిన్ డ్రెస్
రెయిన్ డ్రెస్లు ఇప్పుడు ఎందుకు?
కాదు చెప్తున్నాను అన్నా.
ఎంత
త్రీ ఫైవ్
ఇది? ఇది రెయిన్ డ్రెస్ ఎలా ఉంది. ఇది ఇవన్నీ అవే రెయిన్ కోట్ టైప్. ఈ వింటర్లో వేసుకునేవే అనుకుంటా. షర్ట్స్ అయితే చాలా ఉన్నాయి. అన్యాయంగా మనసును దూకావే.
ఉండిపోయిన జేబులో అవి ఉంటే మిస్ అయిపోతుంది.
బాగుంది మరి, బాగుంది, నాకు నచ్చింది మరి.
ఇది పదకొండు వందలు పది యాభై
ఎంత? థౌజండా?
థౌజండ్ ఫిఫ్టీ
థౌజండ్ ఫిఫ్టీయా? అన్నీ అలానే ఉన్నాయా? ఇది ఓపెన్ చేయమంటున్నాను నేను, ఇది ఏదో డిఫరెంట్ ఉంది.
నెక్స్ట్
బాగాలేదు ఓపెన్ చేస్తే. అంతా కూడా వింటర్ కలెక్షన్ జెంట్స్కి అంతా కూడా అలాగ వస్తుంది, లేడీస్కి అలా ఉండదేమోలే. ఇవన్నీ జీన్స్ షర్ట్స్. ఈ షర్ట్ బాగుంది. చెక్స్ అవి ఎంత ఉంది అది ప్రైస్?
ఇది
క్యాజువల్సా కదా?
కంపెనీ ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఫిఫ్టీన్ వితౌట్ డిస్కౌంటా? ఏ డిస్కౌంట్స్ ఏం లేవు ఇక్కడ. అవును, Buy two get one free. Kids చిన్న చిన్న ఫ్రాక్స్ టూ ఫార్టీ నైన్. ఈ చిన్నపిల్లలకి మాత్రం చాలా క్యూట్ ఉన్నాయి. Three ninety nine.
Sunny గారు పార్టీ వేరా?
జర్కిన్ ఎంత ఉందో, జీరో సైజ్ బేబీస్కి కూడా జర్కిన్స్ ఉంది. షార్ట్ షార్ట్ బాగుంది, డిఫరెంట్ ఉంది షర్ట్. వావ్, ఈ టాప్ అయితే చాలా బాగుంది. వావ్, కుర్తీ బాగుంది. షార్ట్ కుర్తీస్. వైట్ అయితే సూపర్ ఉంది. Smooth pattern. Triple nine. ఒకటి తీస్తే ఒకటి పడిపోయింది. Then beautiful winter collection కిడ్స్ది చాలా బాగుంది. వావ్, ఓన్లీ కిడ్సే కాదు అండ్ పెద్దవాళ్ళది కూడా చాలా బాగుంది.
One fifty rupees. కానీ ఏంటంటే చాలా బ్రైట్ ఉంటుంది. ప్యాంట్స్ ఫైవ్ డబల్
బాగున్నాయి.
ఫైనల్లీ షాపింగ్ అయితే అయిపోయింది. షాపింగ్ వచ్చేసి నాకు బాగానే అనిపించింది కలెక్షన్. బుజ్జి తీసుకున్నారు, ఇంక నేను కానీ పిల్లలు కానీ ఏం తీసుకోలేదు. యాక్చువల్గా కూపన్స్ ఉన్నాయని చెప్పేసి ఏమైనా ఉంటే తీసుకుందామని అయితే వచ్చాము. బట్ చాలాసార్లు బుజ్జి నాకు సన్నీకి ప్రైజ్కి కూడా తీసుకున్నాం, బుజ్జి ఏం తీసుకోవట్లేదని చెప్పి తను తీసుకోమన్నా అనమాట. సో ఇక్కడ చూసారా కళానికేతన్, ఇందులో కలెక్షన్ శారీస్ ఇంకా ఆ లెహెంగాస్ చాలా చాలా బాగుంటాయి. అండ్ ముగ్ధ చూసారు కదా, ఇందులోకి వెళ్ళి కెమెరా అసలు ఫోన్స్ అలౌ చేయరనమాట షూట్ చేయడానికి. ఇంకొకటి ఏంటంటే అక్కడ శారీస్ కొనాలంటే మాత్రం నా వల్ల అయితే అస్సలు కాదు, అంత ఎక్కువ రేట్ ఉంటుంది అనమాట. దాన్ని ఇప్పుడు వచ్చేసి మనం జగన్నాథపురం బ్రిడ్జ్ ఉంటుంది కదా, దాని అవతలకి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడ చూడొచ్చు మీరు, ఇదే అనమాట. సో ఇక్కడ నుంచి ఏంటంటే ఒక మసీద్ ఉంది, ఆ మసీద్ పక్కనే ఇక్కడ ప్యూర్ ఒరిజినల్ గానుగల నుండి ఆడించిన నూనె అనేది అమ్ముతున్నారని తెలిసింది. సో బుజ్జి అక్కడికే తీసుకెళ్తున్నారనమాట, ఎవరో చెప్పారట, చాలా హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉంటుందని అయితే అన్నారు. సో నేను కూడా మేము కూడా ట్రై చేద్దామని చెప్పి వెళ్ళాము. ఇదే అనమాట, చిన్న హౌస్లా ఉంది చూసారా. ఇక్కడ కొబ్బరి నూనె, నువ్వుల నూనె, వేరుశనగ నూనె అన్నీ కూడా ప్యూర్ క్వాలిటీ అనేది ఇస్తారు, గానుగల నుండి డైరెక్ట్గా తీసింది. చూడండి అక్కడ గానుగలు ఆడుతుంది చూసారా. సో నేను కూడా ఫస్ట్ టైం అనమాట డైరెక్ట్లీ ఇలా గానుగల దగ్గరకు వచ్చి చూడడం. అండ్ డైరెక్ట్గా ఇక్కడి నుంచి అలా తీసిన ఆయిల్ అంటే చాలా బెస్ట్, హెల్దీ కూడా అని అనిపించింది నాకు. నేనైతే గానుగ నూనె, మేము యాక్చువల్లీ నువ్వుల నూనెని గానుగ నూనె అంటాము, మరి మీరు ఏమంటారు అనేది నాకు తెలీదు. ఆ నూనె తీసుకుందామని వచ్చాను, రెండు కేజీలు నూనె తీసుకున్నాను. ఇంకా తెలగపిండి కూడా అమ్ముతున్నారు. సో తెలగపిండి అంటే ప్యాకెట్ పది రూపాయలట, అది కూడా తీసుకున్నాను అనమాట. అది కూడా చూడండి మసీదు, దాని పక్కనే ఈ షాప్ అయితే ఉంది. ఎవరైనా రావాలనుకుంటే ఇక్కడ డైరెక్ట్గా పర్చేస్ చేయాలనుకుంటే చేయొచ్చు అనమాట.
సో ఫ్రెండ్స్, నేనైతే ఇంటికి వచ్చేసాను. సో చూడండి ఇక్కడ ఇది వచ్చేసి గా నువ్వుల నూనె అనమాట, గాను నూనె అంటాం కదా. ఇది ఏంటంటే అక్కడ వరకు మీరు చూసారు కదా, అక్కడ వరకు వెళ్ళి తీసుకున్నాను. అక్కడ ఏంటంటే మనకి గానుగుల మీద ప్యూర్ క్వాలిటీ అనమాట, ప్యూర్ క్వాలిటీ ఉన్న ఆయిల్స్ అయితే అక్కడ అమ్ముతారని తెలిసి బుజ్జి తీసుకెళ్లారనమాట, నాకు కూడా తెలీదు. సో ఇది వన్ కేజీ వచ్చేసి త్రీ సిక్స్టీ రూపీస్. చూసారుగా చాలా థిక్గా ఉంది అండ్ బాగుంది, చూస్తేనే అర్థమవుతుంది. ఇది వచ్చేసి వన్ కేజీ, నేనైతే టూ కేజీస్ ఆయిల్ అయితే తీసుకున్నాను అనమాట. ఇలా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అంత పడింది.
ఇది ఒకటే కాదు, కొబ్బరి నూనె కూడా అక్కడ ప్యూర్ కొబ్బరి నూనె, నువ్వుల నూనె, వేరుశనగ నూనె అమ్ముతారట. Then ఇదిగో చూడండి, ఇది తెలగపిండి అంటారు కదా. సో కొబ్బరి నూనె ప్రిపేర్ అయిన తర్వాత ఉంటుంది కదా పొడి అనమాట. ఇవి ఎండ్రాయిలు వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుంది కర్రీ. ఈ తెలగపిండి ప్యాకెట్స్ కూడా ఒకటి టెన్ రూపీస్, చాలా రీజనబుల్ అనిపించింది. అండ్ నేను కుకింగ్కి సంబంధించి కొబ్బరి నూనె దొరుకుతుందని కూడా అడిగాను, ఉంటుందట. నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది. అంటే కుకింగ్కి ఒకటి ఉంటుంది, అంటే తలకి రాసుకునేది అది ఒకటే, కానీ కుకింగ్కి వచ్చేసి ప్యూర్ క్వాలిటీ ఇంకా మంచిగా ఉండాలి తలకు రాసుకునే నూనె కన్నా, అది మా దగ్గర ఉంటుందని చెప్పారనమాట. అది వన్ కేజీ వచ్చేసి టూ ఫార్టీ రూపీస్ చెప్పారు. అండ్ ఇవి త్రీ ఒకటి టెన్ రూపీస్ తీసుకున్నా, ఇవి రెండు తీసుకున్నా. ఇవి చాలా హెల్దీ కదా పిల్లలకి అప్పుడప్పుడు, అండ్ మేము కూడా అప్పుడప్పుడు ఏదైనా దీంతో వండుకునేవి ఉంటాయి కొన్ని, మటన్ కీమా, బీరకాయ ఫ్రై, అలాంటి ఫ్రైస్ కూడా గాను నూనెతో వండితే చాలా బాగుంటుంది. సో అందుకని చెప్పి ఇవి తీసుకున్నాను అనమాట.